హాయ్ అండి, నేను మీ దివ్య. ఈ కృష్ణాష్టమికి మేము 9 రకాల ప్రసాదాలు అయితే చేసుకున్నాము. తక్కువ టైంలో ఈ ప్రసాదాలు ఎలాగా ఈజీగా చేసుకోవాలో పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్పాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ముందుగా నేను కొలతకి చిన్న గ్లాస్ పెట్టుకున్నానండి. ఆ గ్లాస్తోని 4 గ్లాసుల అటుకులు ఒక బౌల్లోకి వేసుకుని ఒకసారి వాష్ చేసి అటుకులు ములిగేంత వరకు వాటర్ వేసుకోండి. శనగలు కూడా వాష్ చేసుకుని ఒక 1 అవర్ నానబెట్టుకోవాలండి. మొదటి ప్రసాదం కృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్న అండి. ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఐస్ క్యూబ్స్ వేసి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు కలుపుకుంటే వెన్న అయితే రెడీ అవుతుందండి. దానిలో ఉన్న ఎక్సెస్ వాటర్ని తీసేసి పటిక బెల్లం పొడిలాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. వెన్న పైన ఇలాగా గార్నిష్ లాగా పటిక బెల్లం వేసుకుని తులసి ఆకు పెట్టుకోండి. అంతే అండి, వెన్నపూస అయితే రెడీ అయిపోయింది. రెండవ ప్రసాదం అటుకుల పరమన్నం అండి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని దాంట్లోకి ఒక గ్లాస్ పాలు, హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని ఒక పొంగు వచ్చాక పక్కకి దింపేసుకుని ఇంకొక గిన్నె పెట్టుకుని కాసుకున్న పాలు సగభాగం వేసుకుని నానబెట్టుకున్న అటుకుల్ని 3 భాగాలుగా చేసుకుని ఒక భాగం వేసుకోండి. సరిపడా బెల్లం వేసుకుని బెల్లం కరిగేంత వరకు ఒక 2 నిమిషాల పాటు దగ్గరికి ఉడకనివ్వాలి. తర్వాత యాలక్కాయల పొడి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఒకసారి కలుపుకోండి. లాస్ట్లో చిటికెడు పచ్చకర్పూరం వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరికి ఉడకనిచ్చుకోవాలి. వేరే పక్కన కడాయిలో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కట్ చేసుకున్న జీడిపప్పు వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక కిస్మిస్ వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుంటే అన్ని ప్రసాదాల్లోకి వేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుందండి. పరమాన్నం దగ్గరికి అయ్యాక 2 టేబుల్ స్పూన్ డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఒకసారి కలుపుకోండి. అంతే అండి, అటుకుల పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. మూడవ ప్రసాదం సేమియా పాయసం అండి. ముందుగా ఒక కడాయిలోకి 2 కప్పులు సేమియా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దాన్ని 2 భాగాలుగా చేసుకోండి. ఒక భాగం ఒక కప్పులోకి, వేరేది ఇంకో కప్పులోకి వేసుకోండి. ఇంకొక కడాయి పెట్టుకుని దాంట్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని సగ్గుబియ్యాన్ని నీట్గా వాష్ చేసుకుని వేసుకుని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా మెత్తగా అయిన తర్వాత దాంట్లోకి కాసుకుని పక్కన పెట్టుకున్న మిగతా సగం పాలను కూడా దీంట్లోకి వేసేసుకోండి.
ఫ్రై చేసుకుని పెట్టుకున్న సేమియాల్లో ఒక భాగం కూడా వేసేసుకుని మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోండి. తర్వాత యాలక్కాయల పొడి, సరిపడ బెల్లం కూడా వేసుకుని బెల్లం కరిగేంత వరకు దగ్గరికి ఉడకనివ్వాలి. బెల్లం కరిగిపోయిన తర్వాత చిటికెడు పచ్చకర్పూరం, 2 table spoon dry fruits, 1 table spoon నెయ్యి వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకొని పక్కకి దింపేసుకోండి. అంతే అండి, సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. తర్వాత దద్దోజనంలోకి శనగల్లోకి తాలింపు అయితే వేసుకుంటున్నామండి. ఒక కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు కొంచెం చిటపట్లాడిన తర్వాత 4 ఎండుమిర్చి కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. దగ్గరికి ఫ్రై అయిన తర్వాత కొంచెం మినపప్పు కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోండి. తర్వాత 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని ఇలా తాలింపు మొత్తం దగ్గరికి ఫ్రై అయిపోయిన తర్వాత దింపేసుకుని పక్కన పెట్టేసుకోండి. నాలుగో ప్రసాదం అయితే అటుకుల దద్దోజనం అండి. మనం నానబెట్టుకున్న అటుకుల్ని ఇంకొక భాగం తీసుకుని దాంట్లోకి ఒక గ్లాస్ వరకు పెరుగు వేసుకోండి. మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. తాలింపుని 2 భాగాల కింద చేసుకొని ఒక భాగం దద్దోజనంలోకి వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోండి. అటుకుల దద్దోజనం అయితే చాలా సులువుగా అయితే ఉంటుందండి. మనం అటుకులు ఆల్రెడీ నానబెట్టుకునే ఉన్నాం కాబట్టి. తర్వాత సరిపడా ఉప్పు కూడా వేసుకుని మొత్తం కలుపుకోండి. అంతే అండి, అటుకుల దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. ఐదవ ప్రసాదం అయితే రవ్వ కేసరండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఒక కప్పు వరకు బెల్లం వేసుకుని బెల్లం బాగా దగ్గరికి కరగనివ్వాలండి. బెల్లం పాకం అయితే అక్కర్లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత పక్కకి దింపేసుకోండి. స్టవ్ మీద ఇంకొక కడాయి పెట్టుకొని 2 కప్పులు సుజీ రవ్వ తీసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఇంకొక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఆల్రెడీ రవ్వ వేగిచ్చేసుకున్నాం కదా, ఒకసారి రవ్వని కదిపేసుకుని దాంట్లోకి పక్కన పెట్టుకున్న బెల్లం పాకం అయితే ఉంది కదండి, బెల్లం పాకం కూడా వేసేసుకుని ఉండలు కట్టకుండా ఇలా కదుపుకుండా దగ్గరికి ఉడకపెట్టుకోవాలండి. సుజీ రవ్వ కాబట్టి దగ్గరికైతే ఉండలు కట్టేస్తూ ఉంటాయండి, కదుపుకుంటానే ఉండాలి. దగ్గరికి అయిన తర్వాత షుగర్ కావాలి అనుకున్న వాళ్ళు 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుని అలాగే యాలక్కాయల పొడి కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటా దగ్గరకంటా రానివ్వాలండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు డ్రై ఫ్రూట్స్ వేసుకుని లాస్ట్లో చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి.
ఇంతే అండి, రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఆరవ ప్రసాదం సేమియా కేసరండి. కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న ఇంకొక భాగం సేమియాలు కూడా వేసేసుకోండి. అలాగే బెల్లం పాకం కూడా వేసుకుని 2 టేబుల్ స్పూన్ పంచదార, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని దగ్గరికి అయ్యేంత వరకు ఉడకనివ్వండి. ఇలా పాకం అనేది థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటా ఇలా కదుపుకుంటా ఉంటే సేమియా కేసరి అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. తర్వాత యాలక్కాయల పొడి, డ్రై ఫ్రూట్స్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. లాస్ట్లో చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. అంతే అండి, సేమియా కేసరి అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఏడవ ప్రసాదం అటుకుల కేసరండి. కడాయిలోకి 2 కప్పుల వరకు బెల్లం తీసుకుని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. పాకం కరిగిపోయిన తర్వాత నానబెట్టుకున్న ఇంకొక భాగం అటుకులను కూడా వేసేసుకుని బాగా దగ్గరికి అయిపోవాలండి. ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో దగ్గరికి అయ్యేలాగా ఉడికించుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడకనిచ్చి తర్వాత యాలక్కాయల పొడి కూడా వేసుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోండి. దగ్గరికంటే ఉడికిపోయిన తర్వాత చిటికెడు పచ్చకర్పూరం, 2 టేబుల్ స్పూన్ డ్రై ఫ్రూట్స్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇంతే అండి, అటుకుల కేసరి అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఎనిమిదవ ప్రసాదం వేడిశనగుళ్ళు అటుకుల లడ్డు అండి. కడాయిలోకి 2 కప్పుల వరకు వేడిశనగుళ్ళు తీసుకుని దగ్గరికి ఫ్రై అయిన తర్వాత 2 కప్పులు అటుకులు కూడా వేసుకొని దగ్గరికి బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకుని చల్లగా అవ్వనివ్వాలి. చల్లగా అయ్యాక మిక్సర్ తీసుకుని దాంట్లోకి వేసేసుకొని మెత్తని పౌడర్ లాగా పేస్ట్ చేసుకోవాలి. అలా పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. తర్వాత బెల్లం పొడిని కూడా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని మిశ్రమంలోకి వేసేసుకోండి. దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు డ్రై ఫ్రూట్స్ వేసుకొని మొత్తం అంతా కలుపుకొని ఇలాగా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. అంతే అండి, వేడిశనగ గుళ్ళు అటుకులతో తయారు చేసిన లడ్డు అయితే రెడీ అయిపోయింది. తర్వాత తొమ్మిదవ ప్రసాదం అయితే శనగలండి. మనం నానబెట్టుకున్న శనగల్లోకి వాటర్ వేసుకుని ఒక 2 సార్లు వాష్ చేసుకుని కుక్కర్లోకి శనగలు వేసేసుకుని శనగలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి.
మూత పెట్టేసుకుని విజిల్ పెట్టుకొని ఒక 2 నుంచి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. తర్వాత దింపేసుకుని శనగలన్నీ ఒక బౌల్లోకి వేసేసుకోండి. మనం ఫస్ట్ దద్దోజనంలోకి అయితే తాలింపు పెట్టుకున్నాం కదండి, దాంట్లో సగభాగం తాలింపు అయితే శనగల్లోకి వేసేసుకొని సరిపడ ఉప్పు, సరిపడ కారం వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. అంతే అండి, శనగల ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇలా 9 రకాల ప్రసాదాలు ఇలా ఈజీగా అయితే తయారు చేసేసుకోవచ్చండి. అన్నీ సర్వింగ్ బౌల్స్లోకి సర్వ్ చేసేసుకోండి. శనగలు, సేమియా పాయాసం, అటుకుల పాయాసం, సేమియా కేసరి, అటుకుల కేసరి, రవ్వ కేసరి, గుళ్ళు, అటుకుల లడ్డు, దద్దోజనం, వెన్న అన్నిటిలోకి తులసి ఆకును వేసుకుని కృష్ణుడికి నైవేద్యంగా పెట్టుకోండి. అంతే అండి, అన్ని ప్రసాదాలు ఇలా అయితే చేసేసుకోవచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.